హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు city market, city Market లో ఉంటుంది మన Surat Bombay discount store.
Yes sir.
Shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు మేడే సందర్భంగా మీ అందరికీ ముందుగా మేడే శుభాకాంక్షలు చెప్తూ ప్రత్యేకంగా ఈ రోజు ఒక స్పెషల్ వీడియో అనేది మీకోసం రిలీజ్ చేస్తున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళైతే మంచిగా షాప్ అయితే విజిట్ చేయండి. Maximum number of models, varieties చూసుకోవచ్చు. రాలేని పక్షంలో ఆన్లైన్ లో మీకు ఆన్లైన్ లో నెంబర్ కి ఆర్డర్ పెట్టుకోండి. సో అందరికీ ముందుగా అంటే మీరు ఏ రంగంలో పనిచేస్తే ఆ రంగంలో, అంటే మాదైతే ఇప్పుడు శారీస్ బిజినెస్ అలా ఉన్నాము. చక్కగా మీరు ఏ ఉద్యోగం చేస్తే ఆ ఉద్యోగంలో ప్రతి ఒక్క కార్మికుడు, కర్షకుడు మంచిగా ఇంకా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ అందరికీ ముందుగానే మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో మేడే శుభాకాంక్షలు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా స్టాఫ్ నుంచి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మీ అందరికీ మేడే శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరొకసారి కార్మికుల ఐక్యత. హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ రోజు ప్రత్యేకమైన రోజు అండి. ఆ ప్రత్యేకమైన రోజు ఏంటి అనుకుంటున్నారా? మేడే. ప్రతి ఒక్క కార్మికుడు, కర్షకుడు ఈ మేడే సాధించడానికి చాలా చాలా కష్టపడ్డారు. ఇది ఒక ఉద్యమం ఫలితంగా వచ్చింది. ఇంకా ఆ లోతుగా పుట్టుపర్వతాలు వద్దు, కానీ ఖచ్చితంగా ఈ రోజైతే మేడే శుభాకాంక్షలు అందరికీ తెలియచేయాలి. ఈ రోజున ప్రతి ఒక్క కార్మికుడు, కర్షకుడు మేడే శుభాకాంక్షలు ఖచ్చితంగా జరుపుకోవాలి. సో ముందుగా అందరికన్నా ముందుగా అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈ మేడే సందర్భంగా మీకోసం చేస్తున్న ఒక స్పెషల్ వీడియో. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అని నేను మనస్ఫూర్తిగా కొనుక్కుంటున్నా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కార్మికులంతా కష్టపడండి. కష్టపడంది ఏది రాదు. అందుకే ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్మికుడు కష్టపడండి. ఖచ్చితంగా అందరూ మంచి పొజిషన్ కు వస్తారు. ఇంకా ఇంకా కష్టపడండి. ఇంకా అందరు ఇంకా మంచిగా ఉండాలని ఇంకా ఇంకా కష్టపడి ఇంకా మంచి మంచి పొజిషన్ లో మీరు రీచ్ అయ్యే, అంటే మీరు ఏది చేస్తే అది, అంటే ఈ ఈ టైప్ ఆఫ్ వర్క్ చేస్తే ఇది, నెక్స్ట్ మీరు ఏ రంగంలో ఉన్నా సరే ప్రతి ఒక్క కార్మికుడు చక్కగా మంచిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి అందరికీ మేడే శుభాకాంక్షలు చెప్తూ జై కార్మికులు, జై మేడే, వర్ధిల్లాలి ప్రతి ఒక్క కార్మికుడు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మేడే శుభాకాంక్షలు చెప్తూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. జిమ్మిచ్చులో ఒక స్పెషల్ డిజైన్స్ వచ్చేసి అవి కూడా మీకోసమే.
Jimmy Choo.
నెక్స్ట్ వచ్చేసి బాంబే డైయింగ్ జరీలో మల్మల్ స్పెషల్ వస్తుంది.
Okay sir.
Vasundhara cotton special, Guntur కారం special, All special items ఉంటాయి.
Okay sir.
సో లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మీకు చూపిస్తున్నాను బాంబే Bombay dyeing చాలా special గా ఉంటుందండి.
Bombay malai Bombay dyeing cotton.
బాంబే డైయింగ్ వచ్చేసి Zari, Bombay dyeing zari అంటారు.
Bombay dyeing. Yes sir.
ఒరిజినల్ మల్మల్. ఈ Item వచ్చేసరికి ఒరిజినల్ మల్మల్ వస్తుంది.
Okay sir.
ఐటమ్ అయితే చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ Item అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay.
చక్కగా మన ఐటమ్స్ అన్ని చూడాలి, మోడల్స్ అన్ని చూడాలి అనుకుంటే ఈ వీడియో కింద మన గ్రూప్ లింక్ కూడా ఒకటి వస్తుంది. చక్కగా దాంట్లో జాయిన్ అయిపోండి.
Yes sir.
మీకైతే మంచి మంచి వీడియోస్, మంచి మంచి కలెక్షన్స్ మనం అయితే ఖచ్చితంగా అందిస్తాం. చూడండి, first అయితే పళ్ళు
So డిస్క్రిప్షన్లో మనం అన్ని డీటెయిల్స్ అనేది ఫిల్అప్ చేస్తాము.
పళ్ళు కూడా చాలా హెవీ వస్తుందండి,
పళ్ళు ఇదంతా కూడా మనకి వచ్చేసరికి ప్యూర్ అంతా కూడా జెరీ బార్డర్ విత్ మనకంతా కూడా మెటీరియల్ కూడా వెరీ హై అనమాట.
ఒరిజినల్ వస్తుంది మొత్తం కూడా. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుందండి, కానీ మన సూరత్ బాంబే నుంచి మీకు చాలా చాలా స్పెషల్ ప్రైస్ కి ఇస్తున్నాను.
Very nice.
కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ కే.
Four forty nine ఇంత జెరీ వీవింగ్.
చూడండి, జెరీ వీవింగ్ బాంబే డైయింగ్ వస్తుంది.
బా
జెరీ వీవింగ్ స్పెషల్ మల్మల్ అండి. కలర్ చార్ట్ కూడా చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
వెరీ నైస్ అసలు. Yes sir.
కలర్ చార్ట్ కూడా ఈ ఐటమ్ మటుకు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది season, cotton season, summer season కాబట్టి మంచి లాభాలకైతే అమ్ముకోవచ్చు.
Oh very nice. Cotton season six colour chart. Yes sir.
Item అయితే మస్తు ఉంటుంది. ఈ ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే కాటన్ లో ఈ రోజు స్పెషల్ కాటన్స్ ఉన్నాయి మీకోసం రెడీగా. ఆ Items కూడా చూసేద్దాం.
Yes sir.
నెక్స్ట్ అది చూసే బదులు జిమ్మిచూ స్పెషల్ శారీస్ అండి.
So collection మామూలుగా లేదండి.
మీకోసం చాలా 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 అందుబాటు ధరలో తీసుకొచ్చేసాము. చూడండి, జిమ్మిచూలో స్పెషల్ ఐటమ్ కట్ వర్క్.
Yes sir. జిమ్మీ చూలో స్పెషల్ మరొక న్యూ డిజైన్. యాపిల్లో లేటెస్ట్ లాంచెస్ లాగా జిమ్మీ చూలో కూడా ఎన్నో డిజైన్స్ మనం షేర్ చేస్తున్నాము.
జిమ్మిచూలో స్పెషల్ ఐటమ్
కట్ వర్క్ వచ్చింది అండ్ మనకంతా కూడా హెవీ అంతా కూడా సీక్వెన్స్ అనమాట. Swarovski stone.
మొత్తం టోటల్ గా కట్ వర్క్ వస్తుంది. టాప్ శారీ అంతా కూడా fully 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 super work వస్తుందండి.
Yes sir.
సో ఈ లేటెస్ట్ ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. కానీ మనమైతే మంచి ఛాన్స్ ప్రైస్ కి ఇస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మన సూరత్ బాంబే నుంచి మీకు సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఇస్తున్నాను.
ఆరు రంగులు, lavender, peach colour and pink colour, అలానే మనకి పిస్తా shade, sky grey కలర్స్ భలే ఉన్నాయి.
Six colour matching full sale ఉందండి, టాప్ సేల్ ఉంది. మంచిగా ఇట్లా తీసుకెళ్తే అట్లా అయిపోతుంది, నో డౌట్.
ఎస్ సార్.
దీంట్లో కేవలం మన సూరత్ బాంబే నుంచి నేనైతే స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా, కేవలం సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
ఆరు వందల డెబ్బై తొమ్మిది.
జిమ్మిచూలో special item, Border కూడా కట్ వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది.
Yes sir.
కానీ మన సూరత్ బాంబే నుంచి మీకోసం స్పెషల్ గా ఇస్తున్నా కేవలం six seventy five rupees.
సూపర్ ఉందండి, super ఉంది. Yes sir.
ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. next మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేసేస్తాను.
Okay sir. వెరీ నైస్. అసలు ఈ ప్యాటర్న్స్కి మంచి గిరాకు ఉందండి, ఎవరు మిస్ చేసుకోకండి. Really really nice. And మనకి ఈ కేటలాగ్ వచ్చేసరికి ఇదిగోండి ఓవరాల్ పిక్ అయితే ఇలా ఉంటుందన్నమాట.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Very nice.
Blouse కూడా చక్కగా ఇలా వర్క్ వస్తుందండి.
చూడండి ఎంత బాగా ఇచ్చారో బ్లౌజ్ ఇక్కడ.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది చక్కగా ఇట్లాగా. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న గుంటూరు కారంలో కూడా ఒక కొత్త డిజైన్ వచ్చేసింది.
Okay sir.
కేవలం ప్రైస్ వచ్చేసి త్రీ థర్టీ నైన్ రూపీసే. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ తగ్గిపోయింది ప్రైస్ కూడా.
మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
మంచి స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా కేవలం త్రీ థర్టీ నైన్ లో.
Yes sir.
ఈ గుంటూరు కారం కూడా కస్టమర్స్ కి మంచి లాభాలు తెచ్చిపెట్టిందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి పళ్ళు
ఇది కూడా మరొక హిట్ డిమాండెడ్ డిజైన్ అండి. గుంటూరు కారంలో ఎన్ని డిజైన్స్ షేర్ చేసామో మాటల్లో చెప్పలేమండి. తీసుకెళ్ళిన ప్రతి ఒక్క కస్టమరు సాటిస్ఫై కస్టమరు, లాభాలు కూడా.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ కూడా. అంటే ఫుల్లీ స్పెషల్ జార్జెట్, చాలా ఫస్ట్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది జార్జెట్ కూడా.
ఓకే సార్.
చూడండి బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ మీద సారీ లుక్.
ఈ ఐటమ్ మనకి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమే కాదండి, ఈ వీడియోలో ఏ ఐటమ్ రీసెల్లర్స్ అయితే మీరు అమ్ముకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోలో చూపించిన ప్రతి ఐటమ్ చూసుకోండి, ఎందుకంటే మంచి లాభం ఖచ్చితంగా వస్తుంది.
బా వావ్, కలర్స్ చూడండి.
Six colour Special chart తో వస్తుంది.
Yes sir.
క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో వస్తుందండి. ఇవన్నీ కూడా చక్కగా six colour.
Yes sir. Six colour chart Guntur కారంలో latest launched overall look.
Price కూడా చాలా చాలా తక్కువ ప్రైస్, కేవలం త్రీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నా మీకోసం.
Okay sir.
సో చూస్తున్నారు కదండి, ఈ రోజు కలెక్షన్ అంతా కూడా స్పెషల్గా ఉంది కదా. అలానే స్పెషల్ స్పెషల్ డిజైన్స్ అండ్ మనకి తక్కువ ప్రైజెస్లో అందిస్తున్నాము. అండ్ న్యూ కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ కాటన్లో
నెక్స్ట్ మీకోసం వచ్చేసి కాటన్ లో మరొక స్పెషల్ అండి, వసుంధర కాటన్.
Vasundhara cotton.
చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వేరే వేరే దగ్గర ఎక్కువ ఎక్కువ ధరలకు కొని మోసపోవద్దండి.
Yes sir.
ఖచ్చితంగా చెప్తున్నాను, మీకైతే బెస్ట్ the best prices ఇస్తున్నాను.
ఓకే
చక్కగా మంచిగా రీసెల్లర్స్ అంటే అమ్ముకునే వాళ్ళకైతే షాప్ కావచ్చు, ఇంట్లో కావచ్చు, మంచి ప్రైసెస్ ఇస్తున్నాను. చక్కగా తీసుకెళ్ళండి, బెస్ట్ ప్రైస్ అమ్ముకోండి, మంచి లాభం పొందండి.
okay sir.
So వసుంధరాలో ఒక టూ స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. ఆ టూ డిజైన్స్ కూడా మీకు చూపిస్తాను.
Okay sir.
వసుంధరాలో first design,
First design Vasundhara cotton. Colour chart కూడా చాలా స్పెషల్ ఉంటుందండి. ఇది ఫస్ట్ డిజైను, ఇది సెకండ్ డిజైను.
వసుంధరలో టూ డిజైన్స్ అండి. First design
Okay sir. Vasundhara cotton two designs మేము షేర్ చేస్తున్నాం. అందులో ఫస్ట్ డిజైన్ వాచ్ చేయండి.
బ్లౌజ్ కూడా వస్తుందండి, Blouse కూడా వస్తుంది.
Sari with blouse.
ఐటమ్ వచ్చేసరికి the best item, resellers కి మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్.
Okay sir. రిపీటెడ్గా మూవింగ్ ఉన్న కలెక్షన్ అండి. ఇది కూడా వన్ ఆఫ్ the collection అనమాట కాటన్లో.
ఇది ఫస్ట్ డిజైన్ మీరు చూస్తున్నట్టయితే Flower design ఉంది, five colour matching తో ఉంది,
Yes sir. Flower design, గ్రీన్, బ్లూ, అలానే నావీ షేడ్, అలానే mustard and violet.
Five colour special matching తో ఉంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం two sixty nine rupees మాత్రమే, అంటే రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు.
Two sixty nine only. Yes sir.
Next వచ్చేసి మరొక స్పెషల్ డిజైన్, ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది, కలర్ Matching కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంది.
Okay. Yes sir.
ఈ ఐటమ్ కూడా కేవలం టూ సిక్స్టీ నైన్ రూపీస్. ఇది ఒరిజినల్ వసుంధరా కాటన్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ కూడా. దీంట్లో వచ్చేసి మొత్తం ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి.
ఎనిమిది.
The best two అనేది మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎయిట్ చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి.
Yes sir.
ఎంత నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ చేస్తున్నాను జిమ్మిచ్చులో మరొక స్పెషల్ న్యూ ఐటమ్.
Yes sir. సో జిమ్మిచూలో అండ్ మన దగ్గర చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. అండ్ దీనిలో రెడీమేడ్ విత్ బ్లౌజ్ కూడా ఉందండి మన దగ్గర, అది కూడా గమనించండి. అండ్ అది కూడా మీకు డిజైన్ అనేది నేను ఒకటి పిక్లో అయితే పెడతాను వాట్సాప్ గ్రూప్లో. అండ్ జిమ్మిచూలో ఇదంతా కూడా మనకు వచ్చరికి అంతా కూడా పర్ల్స్తో బార్డర్ వస్తుంది. Yes sir.
దీనికి స్పెషల్ ఏంటంటే మేడం, ఇది కొత్తగా లేటెస్ట్ గా వస్తుంది. శారీ అంతా కూడా sequence Sequence zari work తో వస్తుంది.
Yes sir.
ఇది బార్డర్ స్పెషల్, మొత్తం కూడా Original pulse beat తో వస్తుంది.
Border అంతా కూడా pearls.
చక్కగా ఇది వచ్చేసి వర్క్ లో వాడతారు, బ్లౌజ్ వర్క్ లో, చాలా Costly item.
Yes sir.
దీనికి వచ్చేసరికి స్పెషల్ గా డిజైన్ చేసిన బ్లౌజ్ చూస్తే మామూలుగా ఉండదు.
Work blouse ఉంటుంది. Yes sir.
Pure heavy georgette లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్
ఆల్ ఓవర్ అండి, అసలు ఆల్ ఓవర్ అసలు వైట్తో సూపర్. మళ్ళీ హ్యాండ్స్ బార్డర్,
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఇస్తున్నాను. చాలా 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 స్పెషల్ ప్రైస్. ప్రైస్ చెప్పే ముందు ఒకసారి కలర్ మ్యాచింగ్ చూద్దాం.
colour chart.
Colour chart కూడా అదిరిపోతుంది.
So lemon yellow, అలానే మనకి డిసెంబరం ఫ్లవర్ కలరు అండ్ మనకి sea green and violet shade అండి. అలానే మనకి వచ్చరికి పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి grey colour. Lemon yellow open చేసాము.
కలర్స్ కూడా సూపర్ అండి, Special matching.
సూపర్.
ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఏ ఐటమ్ మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం నేను ఇస్తున్నాను మన సూరత్ బాంబే నుంచి మీకోసం ప్రత్యేకంగా కేవలం eight nine eight eighty nine ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
So చక్కగా వీటిలో ఏది నచ్చితే అది ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. మీకోసం మరొక two special cotton designs.
Okay sir.
నెక్స్ట్ మీకోసం కాటన్ లో మరొక సిద్ధి కాటన్. చాలా చాలా బాగుంటుందండి.
Siddhi cotton.
మెటీరియల్ కూడా బాగుంటుంది, క్వాలిటీ కూడా గుడ్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి సిద్ధి కాటన్ వచ్చేసరికి మీకు దీంట్లో స్పెషల్ ఏంటంటే క్లాత్ క్లాత్ Super ఉంటుంది.
Yes sir. Fabric.
మస్త్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
ఈ కలర్ కాటన్ ఈ ఐటమ్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ కూడా. మీకు డిజైన్స్ అన్ని చూపిస్తాను. ఒక బండిల్లో ట్వంటీ ఉంటాయి, Twenty pieces ఉంటాయి ఒక బండిల్లో.
Twenty pieces.
ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
చక్కగా ట్వంటీ పీసెస్ స్పెషల్ గా ఉంటాయి. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా, అంటే ఇలాంటిది ఒక బాక్స్ పెట్టుకుంటే కాటన్ లో చాలా రకాలు కలిసినట్టుగా ఉంటాయి మీకు ఐటమ్స్ కూడా.
కలుస్తాయి.
ఆ డిజైన్స్ అంటే ఒకసారి వాచ్ చేసేద్దాం.
Sure sir.
First design madam, ఇది first Design.
Yes sir. Okay
చక్కగా మీకు ప్రతిదీ కూడా కవర్ ఫోటో వస్తుందండి.
yes sir.
అంటే మీకు శారీ అంతా కూడా మళ్ళీ బ్లౌజ్ ఎలా ఉంటుందంటే ఓపెన్ చేసి కూడా చూపించక్కర్లా, చక్కగా మీకు బ్లౌజ్ క్యాటలాగ్ అంతా వచ్చేస్తుంది.
కస్టమర్స్కి కూడా చక్కగా.
ఫస్ట్ డిజైన్ చక్కగా first design.
Yes sir. Violet and chocolate colour first డిజైన్లో.
Next second design.
and design గమనించండి, military green, orange colour.
Designs చూసారుగా ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో.
Yes sir, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
దూరం నుంచి అంత వర్క్ లా కనపడతాయి ఇవన్నీ కూడా.
అవునవును.
నెక్స్ట్ డిజైన్,
ఇది బాక్స్ షేప్లో చూడండి, బార్డర్ ఎంత బాగుందో. నేరేడు కలరు.
నెక్స్ట్ డిజైన్ ఇది చాలా పెద్ద బార్డర్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఇది బిగ్ బార్డర్, పళ్ళు కూడా హెవీ ఉంది బాగా. ఇది one more design.
Next design, next design,
Yes sir. అంతా కూడా పెన్సిల్ ఆర్ట్ లాగా కలంకారీ డిజైన్ వచ్చింది.
next design,
Batik pattern, grey and yellow. So one more and green and navy blue.
next design, next design. అంటే డిజైన్స్ అన్ని కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి.
Last design.
దీని గురించి అయితే అసలు నో డౌట్, మీరు అసలు డౌటే పడక్కర్లా. ఎలా ఉంటాయో, నడుస్తాయో నడవో, అమ్మగలుగుతాం అనేది ఈ డౌటే అవసరం లేదు. సిద్ధి కాటన్ లో చాలా స్పెషల్ గా ఉంటుంది. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ లో ఈ స్పెషల్ ఐటమ్ మీకు లభిస్తుంది. ట్వంటీ వస్తాయండి ఒక బాక్స్ లో, ట్వంటీ వస్తాయి అనమాట.
Okay sir. కేవలం ఇరవై.
లేదన్నా ఆల్రెడీ మేము జిమ్మీసు శారీస్ తీసుకున్నాము, మా బడ్జెట్ ఎక్కువైపోయింది, ఒక టెన్ శారీస్ అయ్యన్నా అంటే కూడా ఒక టెన్ శారీస్ అయినా మీకు ఖచ్చితంగా మనం పార్సల్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే okay sir. Okay sir.
ఎందుకంటే ఒక బడ్జెట్ అంటే కొంచెం ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ చిన్న చిన్న వాళ్ళు కానీ వాళ్ళు ఏమంటారంటే అన్న మా బడ్జెట్ పదివేలే, పదిహేను వేలే, ఐదు వేలే, ఆల్రెడీ జిమ్మీచూ బుక్ చేసా, వసుంధర బుక్ చేసా, మరి ఇవి కూడా ఇరవై అంటే మా బడ్జెట్ పెరిగిపోయింది అంటే నో ప్రాబ్లం, చక్కగా పదైనా సరే నేను పార్సల్ చేసి పంపిస్తాను వీటిలో.
అవును. Yes sir. Okay sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, ఇంకా బోల్డ్ అన్ని వెరైటీస్, బోల్డ్ అన్ని మోడల్స్ ఇవన్నీ చూడాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయాలి.
Catalogues.
షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Yes sir.
షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఇంకా మస్తు డిజైన్స్, వెరైటీస్, ఇంకా మన దగ్గర శారీస్ ఇవే కాకుండా క్యాటలాగ్స్ ఉంటాయి, పట్టు ఉంటాయి.
షాప్ నిండా కలెక్షన్స్ ఏనండి.
పట్టు కూడా ఒకరోజు చేయాలని చూస్తున్నాను, పట్టు కూడా కుదరట్లేదు, చేద్దాం. ఇంకా ఉప్పాడ పట్టు ఉంది, ధర్మవరం ఒరిజినల్ పట్టు ఉంది, నైటీస్ ఉంటాయి, డైలీ వేర్ శారీస్ నూట యాభై రూపాయల నుంచి ఉంటాయి, ఎక్కత్ కాటన్ ఉంటుంది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి.
ధర్మవరం ఉంది, నైటీస్.
చాలా చాలా మోడల్స్, చాలా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇది వితౌట్ బ్లౌజు బాగా మూవింగ్ ఉంటుంది.
ఇవే కాకుండా మన దగ్గర మ్యాచింగ్ కూడా జరుగుతుంది.
Yes sir.
అంటే tops, leggings, western wears, inner wears, night dresses, night wear, dress materials, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, ఇట్లా అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకోసం అవైలబుల్ గా ఉన్నాయి.
Dress materials. Yes sir.
ఇంకా మీదే ఆలస్యం అండి, వచ్చేసేయండి, షాప్ లో కలుసుకుందాం. చక్కగా మనం మంచి మంచి వెరైటీస్ తీసుకెళ్ళండి, మంచి లాభాలు పొందండి.